భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కొత్తపేట బెజ్జాల మేడ వద్ద ఉన్న శ్రీ రవీంద్ర ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిది అడుగుల జాతీయ జెండాతో ప్రదర్శన నిర్వహించారు. ఈ ర్యాలీలో హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు భారతమాత, రాణి రుద్రమదేవి, భగత్ సింగ్ తదితర దేశ నాయకుల వేషధారణలతో అలరించారు. దేశభక్తి ఉప్పొంగేలా జరిగిన ర్యాలీ చూపరులను కనువిందు చేసింది. ఈ కార్యక్రమంలో శ్రీ రవీంద్ర హై స్కూల్ అధినేత దెందులూరి ప్రశాంత్ కుమార్, ప్రిన్సిపాల్ డి శ్రీజ, కొత్తపేట పోలీస్ స్టేషన్ సిబ్బంది, ఎస్ఆర్సి పేరెంట్స్ యూనియన్ కి చెందిన మజ్జి కవిత, కొక్కిలిగడ్డ మల్లేశ్వరి, కొక్కిలిగడ్డ శాంతి, పంపాన మణి, పిళ్ళా శ్రీదేవి మాట్లాడుతూ స్వతంత్ర ఉద్యమ విశేషాలను వివరించారు. సమరయోధుల ఆశయాలను సాధించేందుకు కృషి చేయాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. బెజ్జాల మేడ వద్ద ఉన్న స్కూల్ నుంచి చిట్టినగర్ సెంటర్ వరకు జరిగిన ఈ ర్యాలీలో విద్యార్థులు వందే మాతరం, జై హింద్ నినాదాలతో మారుమ్రోగించగా స్థానిక ప్రజలు స్వతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకున్నారు.
భారత్ మాతాకి. మన గర్వం, మన గర్వం, స్వతంత్ర భారత్ మాతాకి. బోలో స్వతంత్ర భారత్ మాతాకి. బోలో స్వతంత్ర భారత్ మాతాకి. బోలో స్వతంత్ర భారత్ మాతాకి. మన ప్రాణం. బోలో స్వతంత్ర భారత్ మాతాకి. బోలో స్వతంత్ర భారత్ మాతాకి. మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, సుభాష్ చంద్ర బోస్ కి, పింగళి వెంకయ్యకి, భగత్ సింగ్ కి, చంద్రశేఖర్ ఆజాద్ కి, సుఖ్దేవ్ కి, రాజ్గురు కి, అల్లూరి సీతారామరాజు కి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి, మంగళపల్లి గంగాధర్కి, మాతాకి. వందే వందే ఒకటే గీత, నా రక్తం నా చెమట, నా రక్తం నా చెమట, నా రక్తం నా చెమట, నా రక్తం నా చెమట. బోలో స్వతంత్ర భారత్ మాతాకి.
భారతీయులందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున ఈ వేడుక మనం ఇక్కడ జరుపుకుంటున్నాం అంటే ఆషామాషి విషయమైన కాదు. ఎందరో వీరుల త్యాగం, వాళ్ళ యొక్క ప్రతికే ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం మనం అందరం కూడా స్వేచ్ఛగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క శ్రీ రవీంద్ర ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా డెబ్బై తొమ్మిది అడుగుల జెండాని, అతిపెద్ద ర్యాలీని ఈరోజు మా స్కూల్ తరపు నుంచి మేము నిర్వహించడం ఎంతో గర్వకారణంగా ఉంది. దీనికి సహారం చేసిన, సహకారంగా ఉన్న మా తల్లిదండ్రులు, అలాగే మా విద్యార్థులు, వీరందరికీ కూడా మేము ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. నా పేరు శ్రీ ప్రశాంత్ కుమార్, principal of Shri Ravindra English Medium High School.
Like, subscribe and press the bell icon for new updates.